దూపియానాలో ఒక మంచి డిజైన్ అండి.
ఇది హ్యాండ్ మేడ్ మీకు.
పళ్ళు ఓకే,
దీంట్లోనే మన దగ్గర పవర్ లూమ్స్ ఉన్నాయి. 5.5 నుంచి 6.5 బిలో వస్తాయి మొత్తం.
మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయి. అంటే పట్టు కాబట్టి ఇవి ఇంకా బ్రైట్ కలర్స్ లైక్ చేస్తాము, ప్రిఫర్ చేస్తాము. బ్యూటిఫుల్ డార్క్ కలర్ చార్ట్ అండి. ప్యూర్ రామ్యాంగో పట్టులో ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. ఎవరికైనా నప్పే కలర్, సమ్మర్ ఫ్రెండ్లీ కలర్. మీకు video call facility, world wide shipping కూడా చేస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర జార్జెట్ చీరలు కానీ ఫ్యాన్సీలో కూడా 40 to 50% డిస్కౌంట్లో నడుస్తున్నాయి.
దీంట్లో మీకు 6.5 కావాలన్నా 5.5 కావాలన్నా ఉన్నాయి. డిజైన్స్ ఉంటాయి.
ఓకే
సేమ్ డిజైన్స్లో కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం పవర్ మేడ్ కాబట్టి.
ఓకే, కొంచెం ఫెయిర్గా ఉండే వాళ్ళకైతే ఇంక ఈ కలర్ చాలా బాగుంటుందండి. ఇలా సాటిన్ బిగ్ బార్డర్ ఇచ్చేసి మధ్యలో ఇది సిల్వర్ అండ్ గోల్డ్తో హైలైట్ చేశారు. అసలు ఒక్కొక్కటి అసలు ఏది కొనాలో అర్థం కాదు, అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
అందరూ బ్లాక్ డైయింగ్ ఉంచరు, మిగతా కలర్స్ అన్నీ అనుకోండి.
ఆహా,
ఇది స్పెషల్గా చేపించాలి మనం దాని గురించి.
ఓకే, నైస్. సో ఇదంతా కూడా జరీ లైన్స్ వచ్చాయండి. బాగా గ్రాండ్ కనిపించింది ఇది కట్టుకుంటే కూడా. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు Chennapatnam ఈ షాప్ మనకి చాలా కొత్తగా ఓపెన్ అయిందండి, ప్రగతి నగర్లో Chennapatnam pattu cheerala Angadi. ఇక్కడ 450 రూపీస్ నుంచి కూడా మీకు regular general party wear, normal fancy sarees ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఈ వీడియోలో వచ్చేసి మీకు మొత్తం హై అండ్ మార్కెట్ ట్రెండింగ్ పట్టులో అంటే మనకి ఇప్పుడు ప్యూర్ రా మ్యాంగోస్ కానీ ప్యూర్ దుపియాన్ పట్టు చీరలండి. వీటిల్లో మీకు 20+ designs and with huge colour ఆప్షన్స్తో నేను షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో బాగా హైలైట్ పార్ట్ ఏంటంటే రామ్యాంగో పట్టులో వచ్చిన అన్ని రకాల లేటెస్ట్ చీరలు వీళ్ళ దగ్గర మార్కెట్ కంటే 30% తక్కువ ప్రైస్తో కోట్ చేశారు. అడిషనల్గా ఇనాగ్రల్ ఆఫర్ కింద, అంటే జస్ట్ ఇది స్టార్ట్ చేసి 1 మంత్ కూడా కాలేదు కదా, 10% డిస్కౌంట్ అడిషనల్గా ఇస్తున్నారండి. మీరు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే కూడా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఈ పర్టికులర్ వీడియోలో నాకు ఇది రామ్యాంగో పట్టు అండ్ రా సిల్క్ కాంబినేషన్లో వచ్చిన ఈ చీరలు అయితే చాలా హైలైట్గా అనిపించాయి. వీటిలో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చూసారండి, ఈ జరీ కూడా చాలా ప్యూర్గా చాలా అందంగా ఉన్నాయండి చీరలన్నీ. డెఫినెట్గా విజిట్ చేయండి. జేఎన్టీ నుంచి ఒక 10 minutes అలా పడుతుంది మనకి. లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వెరైటీస్ చూద్దాం. Chennapatnam పట్టు చీరల అంగల్లో మోస్ట్ ఎగ్జైటింగ్ కలెక్షన్ అండి. ఏమేమి వెరైటీస్ చూపిస్తున్నాం?
ఇవి 8095 నుంచి దూపియానా పట్టు ఉన్నాయి మేడం స్టార్టింగ్. దీంట్లోనే మీకు 21,000 దాకా రామ్యాంగో దూపియానా కలిపి ఇప్పుడు మోడల్స్ చూపిస్తున్నాం మన కస్టమర్.
సూపర్ ఉన్నాయండి, ఒక్కొక్కటి చాలా మంచి కలర్స్తో లైట్ అండ్ బ్రైట్ రెండు కూడా ఉన్నాయి. ఎస్ సార్, చూద్దాం.
ఇవి మామూలు రామ్యాంగో అంటే స్టార్టింగ్ 12-13 ప్యూర్ వస్తుంది మీకు.
అవును
8-9లో కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే అందరూ దూపియానా అని రామ్యాంగో అని చెప్తారు.
చెప్పేస్తారు.
మనం ఏంటంటే రామ్యాంగో రామ్యాంగో దూపియానా దూపియానా చూపించేద్దాం.
ఓకే,
ఇది ప్యూర్ రామ్యాంగో మేడం. మీకు కస్టమర్ కాస్ట్ కూడా చూపించేయచ్చు. 21,000 ఇది, 20,195 ఇది Original price.
ఒరిజినల్ ప్రైజా? Okay, super.
వీటి మీద కస్టమర్ని బట్టి చూసి మనకి ఆఫర్ అనేది ఉండదు.
ఓకే,
10% వరకు మనం ప్రిఫర్ చేస్తాం స్టార్టింగ్ కాబట్టి.
స్టార్టింగ్ కాబట్టి. ఓకే అండి, సూపర్. ప్యూర్ రామ్యాంగో ఇంకా.
ప్యూర్ రామ్యాంగో దాంట్లోనే ఇదిగోండి 13,000 ఇది స్టార్టింగ్ మోడల్.
ఓకే అండి, 13,000 ఇది.
ఇది స్టార్టింగ్ మోడల్.
మీకు చూపించే రామ్యాంగోలో ఇది 21,000 వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే, భలే ఉందండి కలర్, చాలా లైట్ వెయిట్ కదా sir?
ఇది దూపియానా Light weight madam.
just ఒక 250 గ్రామ్స్ ఉంటుందేమో చీర,
ఇవే మీకు అందరు వీడియోలో రామ్యాంగో రామ్యాంగో అని చెప్తుంది.
దూపియానాన్ని బట్టి.
8 to 9 వచ్చేది మీకు ఏంటంటే ప్రతిదీ దూపియానానే, దూపియానా ప్యూర్ హ్యాండ్ మేడ్ పట్టు ఇది.
ఓకే, ఇది ప్రైస్ అండి ఇప్పుడు మన దగ్గర.
ఇదిగోండి మేడం 8,095.
సో ఇది దూపియానాలో ఒక మంచి డిజైన్ అండి.
ఇది హ్యాండ్ మేడ్ మీకు.
పళ్ళు. ఓకే,
దీంట్లోనే మన దగ్గర పవర్ లూమ్స్ ఉన్నాయి. 5,500 నుంచి 6,500 బిలో వస్తాయి మొత్తం.
దీనికి బ్లౌజ్ రాదా సార్?
బ్లౌజ్ వస్తుంది మేడం ఇది కంపల్సరీ.
ఓకే
కాకపోతే ఇదేంటంటే ఈ బ్లౌజ్ వచ్చింది, ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
ఓకే, రన్నింగ్లో. ఓకే, గోల్డ్ కలర్లో ఇచ్చారు.
రన్నింగ్ బ్లౌజ్ అంటే దీనికి డిజైన్ చేంజ్, మీకు శారీ డిజైన్కి ఈ డిజైన్కి సంబంధం ఉండదు.
గాట్ it అండి.
రామ్యాంగోస్లోనే ఇప్పుడు మీకు కలర్ చాయిస్ చూపిస్తాను.
ఓకే,
మీకు 13,000 చేంజ్ చూపించాను కదా, దాంట్లో కలర్ చాయిస్ ఇది
అవును, మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయి. అంటే పట్టు కాబట్టి ఇవి ఇంకా బ్రైట్ కలర్స్ లైక్ చేస్తాము, ప్రిఫర్ చేస్తాము. బ్యూటిఫుల్ డార్క్ కలర్ చార్ట్ అండి.
డార్క్ కలర్ చార్ట్ దాంట్లోనే 13,695,
ఓకే ఓకే, సూపర్ అండి. షిప్పింగ్ ఫ్రీ అండ్ దీని మీద 10% వరకు డిస్కౌంట్ కూడా ఇస్తారట.
10% వరకు డిస్కౌంట్ ఇస్తాం.
సూపర్.
ఇది ఇందాక ఫస్ట్ మనం ఓపెన్ చేసాం కదా మేడం, బ్లూ 21,000 చేంజ్ ఇది కలర్
అందులో కలరా, కానీ ఎక్స్క్లూజివ్ ఉందండి ఇది piece.
Colour choice madam. Border కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది కదా, ప్యూర్ రామ్యాంగోకి కాంట్రాస్ట్ సాటిన్ బోర్డర్ వచ్చి జరీ
ఓకే, కొంచెం లేటెస్ట్ కదా సార్ ఇట్లా సాటిన్ బార్డర్స్ రావడము.
సాటిన్ బోర్డర్ లేటెస్ట్. ఇంకేంటంటే ఇప్పుడు ఉన్న ట్రెండ్కి బాగా
ప్యూర్ రా మ్యాంగో పట్టులో ఒక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎవరికైనా నప్పే కలర్, సమ్మర్ ఫ్రెండ్లీ కలర్. మీకు video call facility, world wide shipping కూడా చేస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర జార్జెట్ చీరలు కానీ ఫ్యాన్సీలో కూడా 40 to 50% డిస్కౌంట్లో నడుస్తున్నాయి. కొత్త షాప్ కదా, షాప్ మొత్తం కొత్త కొత్త కలెక్షన్స్తో నిండిపోయిందండి. విజిట్ చేస్తే మనకు నచ్చినవన్నీ తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం సార్.
దూపియానాలో madam light weight contrast any blouse use చేసుకోవచ్చు మనం.
Okay ఓకే,
ఇప్పుడు మీరు చూసిన ప్యూర్ రామ్యాంగో సాటిన్ బోర్డర్ ఎలా వచ్చిందో దీనికి కూడా ఏంటంటే సాటిన్ బోర్డర్స్ వచ్చింది.
yeah, ఓకే
దాంట్లోనే క్రాస్ డిజైన్ ఇది
ఓకే.
ప్యూర్ దూపియానా మీద,
కలర్ బాగుంది చూడండి, విత్ గోల్డ్ జరీతోటి.
అదే లావెండర్ షేడ్,
ఇందాక చూసిన దాంట్లో ఇది ఇంకొక షేడ్ అండి.
లావెండర్ షేడ్. కాకపోతే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు,
ఓకే, ఇందాక దానికి సెల్ఫ్లో వచ్చింది, అంటే కలర్ చాయిస్ని బట్టి.
సెల్ఫ్ ఇచ్చారు. చాయిస్ని బట్టి ప్రిఫర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
యా,
ఇదిగోండి ఇవన్నీ దూపియానానే మీకు, ఇవన్నీ దూపియానా పట్టు మీదే.
ఓకే ఓకే
Starting 8,095 handloom price madam ఇది.
ఓకే
దీంట్లో మీకు 6,500 కావాలన్నా 5,500 కావాలన్నా ఉన్నాయి, డిజైన్స్ ఉంటాయి.
ఓకే
సేమ్ డిజైన్స్లో కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం, పవర్ మేడ్ కాబట్టి.
ఓకే
ఇవి హ్యాండ్ మేడ్.
ఓకే అండి, నైస్.
ఇదిగోండి రామ్యాంగోలో ఇందాక 21,000 చూసారు కదా మేడం, ఇది 13,000 చేంజ్.
అవునండి, అంటే ఏంటి డిఫరెన్స్ దానికి దీనికి? అది ఓకే.
గ్రామ్స్ మీకు ప్రైస్ చేంజ్ అయింది అంటే మటుకు గ్రామ్సే మేడం తేడా, దానికి దీనికి తేడా. ఇదిగోండి రెండు పక్క పక్కన పెట్టి కూడా చూపిస్తాను.
సో ఇదైతే 13,000. ఇది జరీ ఎక్కువ వచ్చింది,
జర్రీ ఎక్కువ వచ్చింది. మీకు శారీ వెయిట్ తేడా ఉంటుంది.
పెళ్లి చీర కింద కూడా వాడచ్చండి. ఇది ఎంత బాగుందో కదా అసలు.
20,195 మేడం.
ఓకే, -10% డిస్కౌంట్ ఉంది. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసిన.
ఆన్లైన్ చూసి బుక్ చేసుకుంటే షిఫ్టింగ్ ఫ్రీ ఉంటుంది.
చాలా పెద్ద బ్రాండేనండి. డెఫినెట్గా మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఒకవేళ హైదరాబాద్లో లేము, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము, ఇవి నచ్చాయి అనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దాంట్లో కలర్ చాయిసెస్ కూడా వస్తాయి మేడం మీకు ఇట్లా.
ఈ 20+ దాంట్లో.
మీకు దీనికి దీనికి తేడా చూసుకోవచ్చు. ఇప్పుడు లైవ్లోనే చూపిస్తున్నాము.
అవును,
సేమ్ బోర్డర్స్ ఉన్నాయి కానీ గ్రామ్స్ డిజైనింగ్ జెర్రీ అట్లా తేడా వస్తుంది.
ఎస్.
దాంట్లోనే ఇది 16,000 చేంజ్ వస్తుంది.
ఓకే, చాలా డిఫరెంట్ కలర్ అండి, మంచి రేర్ కలర్తో.
యాక్చువల్గా ఈ sarees ఎవరికి ఓపెన్ చేయలేదు మేడం, వీడియోకి ఓపెన్ చేయడమే ఇప్పుడు.
ఓకే, వావ్, అంటే ఇంక మార్కెట్ ట్రెండింగ్ డిజైన్ అండి.
ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ.
కలర్స్ కూడా సూపర్ ఉంది. బార్డర్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో. అండ్ సాటిన్ ఇచ్చి సాటిన్ మీద మళ్ళీ ఇలా సిల్వర్ జరీ ఇచ్చేసరికి ఇంకా హైలైట్ అవుతున్నాయి.
యాక్చువల్గా సాటిన్ అంటే ప్లెయిన్ వస్తుంది, దాని మీద కూడా వర్టికల్ డిజైన్స్ లాగా జస్ట్ ట్రయల్ మేడం ఇది.
అవును, ఓకే
ఇది వచ్చేపాటికి 16,095.
ఓకే అండి.
దాంట్లోనే మీకు ఫుల్ లైన్స్ వచ్చి ఇంకొద్దిగా డిజైనింగ్ పెంచాము సేమ్ ప్రైస్లోనే.
ఓకే ఓకే
చూడండి ఒకసారి, బార్డర్కి పెంచాము, బార్డర్ మీద డిజైన్ కొద్దిగా మార్చాము.
ఓకే.
దాంట్లో ఇట్లా మీకు కలర్ చార్ట్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఇది కూడా బాగా హిట్ అయిన డిజైన్ కదండి మన రామ్యాంగోలో.
రామ్యాంగోలో హిట్ అండ్ డిజైన్. కాకపోతే ఏంటంటే అంతకుముందు 2 సైడ్స్ ప్లెయిన్ వచ్చేది, దాని మీద ఇప్పుడు డిజైన్ ఒకటి ట్రై చేసాం మనం.
ఓకే ఓకే అండి, నైస్. ఇవి ఈ చీరలు ఎంత అన్నారండి ఇందాక చూసిన ఈ మూడు? ఓకే అండి, 16,095.
16,095 మేడం ఇది. అంటే డిజైన్ కూడా up and down small design ఉంది, దీంట్లో బిగ్ డిజైన్ ఉంది.
యా,
ఇవి రెండు 16,095లోనే.
ఓకే సార్.
ఇది వచ్చేపాటికి 14,395.
ఓకే
ఈ కాంబినేషన్లో black colour highlight madam. Lavender lavender అంటారు కానీ బ్లాక్ ఫుల్ హైలైట్ దాంట్లో.
ఓకే, మొత్తం చెక్స్ తోటి హైలైట్గా ఉందండి
చెక్స్లో అది శారీ అంతా ఇదేంటంటే ఆ డిజైన్స్లోని ఈ డిజైన్ చేంజ్, బుటీ స్టైల్ ట్రయింగ్ ఉంది.
అవును, ఎంతండి ఇది ప్రైస్?
14,395 మేడం.
14,395. కొంచెం ఫెయిర్గా ఉండే వాళ్ళకైతే ఇంక ఈ కలర్ చాలా బాగుంటుందండి. ఇలా సాటిన్ బిగ్ బార్డర్ ఇచ్చేసి మధ్యలో ఇది సిల్వర్ అండ్ గోల్డ్తో హైలైట్ చేశారు. అసలు ఒక్కొక్కటి అసలు ఏది కొనాలో అర్థం కాదు, అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి. Yes sir.
దాంట్లో ఇది 14,895. మీకు బ్లాక్ చెప్పాను కదా, ఇది కలర్ డైయింగ్కే పెరిగింది మేడం ఒక 200 కాస్ట్
ఆహా, ఓకే. బ్లాక్ అంటే కొంచెం కాస్ట్లీ పడుద్దా?
కంపల్సరీ. ఎందుకంటే అందరూ బ్లాక్ డైయింగ్ ఉంచరు, మిగతా కలర్స్ అన్నీ అనుకోండి ఇది స్పెషల్గా చేపించాలి మనం దాని గురించి.
ఆహా, ఓకే, నైస్. సో ఇదంతా కూడా జరీ లైన్స్ వచ్చాయండి, బాగా గ్రాండ్ కనిపించింది ఇది కట్టుకుంటే కూడా. ఓకే,
చెప్పాను కదా హైలైట్ శారీ అని వీటిల్లో
ఇప్పుడు ఫంక్షన్లకి బ్లాక్ కూడా అందరూ బాగానే వాడేస్తున్నారు సార్.
వాడేస్తున్నారు మేడం. కాకపోతే ఏంటంటే ఒక చిన్న సెంటిమెంట్ వల్ల డైయింగ్ దగ్గర కూడా మనం కావాలని ఆర్డర్ ఇవ్వాలి.
సో వాళ్ళ ఓన్ ఫంక్షన్స్ కాకపోతే బయట ఫంక్షన్స్కి వేసుకెళ్ళిపోతున్నాం మనం కూడా.
ఇదిగోండి
ఇందులో ఇంకొక కలర్ అండి.
కలరు, కానీ డిజైన్ చేంజ్ ఉంటుంది.
ఓకే, బార్డర్ మీద ఉండే డిజైన్ మారింది. యా,
మీకేంటంటే ఒక్కొక్క చీరకి ఒక 100 200 డిఫరెన్స్ వస్తూ ఉంటాయి మేడం. ఎందుకంటే ఆ పైన బుటీస్ కానీ జెర్రీస్ కానీ మనం వాడే క్వాలిటీని బట్టి అందరూ ఏంటంటే పర్లేదు నార్మల్ వాడేసి ఒకటే ప్రైస్ పెట్టేస్తారు.
అవును, అవును, చేయించుకుంటాం కాబట్టి.
మనం మనకు తగ్గట్టుగానే పెట్టేసుకో, దానికి తగ్గట్లు. ఇవి all over designs, zari butis, contrast.
ఇదేంటండి అసలు మెటీరియల్?
Raw mango madam, pure రామ్యాంగోనే ఇది.
రామే. ఓకే.
ప్యూర్ రామ్యాంగోలోనే మీకు మొత్తం సిల్వర్ వీవింగ్, గోల్డ్ వీవింగ్ మీద శారీ కూడా మీకు ప్రైస్ వచ్చేపాటికి 14,995.
ఓకే ఓకే, కొంచెం డిఫరెంట్గా యూనిక్గా వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా green with border వచ్చిందండి.
Bottle green, ever green combination madam అది.
సో ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి sir?
3 colours.
3 colours. But చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అంటే చిన్న పెద్ద ఫంక్షన్స్కి అన్నిటికీ వాడచ్చు. చాలా బ్యూటిఫుల్ ఉంది కలర్ కూడా. ఓకే
మీకు కలర్స్ కాంబినేషన్స్ కూడా రెడ్, బ్లూ, గ్రీన్ ఎక్కువ చూపించట్లా.
ఓకే,
మీరు వీడియో అంతా చూడండి ఒకసారి. వేసిన కలర్స్లో కూడా లైట్స్, పేస్టల్స్, యూనిక్ కాంబినేషన్సే ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఎస్.
దాంట్లో మీకు ప్రతిదీ ప్రిఫరెన్స్ ఇట్లా దూపియానాకి దూపియానా, దూపియానాలోనే ఇట్లా డిజైన్స్ వస్తాయి.
ఓకే
ఇదిగోండి చెక్స్ డిజైన్, ఇవన్నీ దూపియానా.
ఓకే.
ఇవే మళ్ళీ రామ్యాంగోలో కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే కాస్ట్ వచ్చేపాటికి 14 నుంచి పెట్టుకుంటేనే ఆ డిజైన్ రాగలదు. ఎందుకంటే క్లాతే ఫైన్ క్లాత్ మేడం అది.
ఓకే,
రామ్యాంగోలోనే ఇది ఫస్ట్ నుంచి క్రేజింగ్ ఉన్న
ఇంకా సింపుల్గా ఏ ఏజ్ వాళ్ళైనా వాడచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా విత్ బ్లౌజెస్తో డిజైన్స్ కూడా.
ఓకే ఓకే అండి.
ప్రైజెస్ మనం అన్నిటికీ చెప్పలేకపోవచ్చు.
స్క్రీన్ షాట్ ఇస్తే మీకు clear pricing with video call తీసుకోవచ్చండి.
వీడియో కాల్ విత్ శారీని పర్టికులర్గా వీడియో తీసుకొని పంపిస్తాం.
Okay, super.
చాలామంది ఏంటంటే మీరు ఓకే అంటే చేస్తాం ఎట్లా అంటారు. మనం అట్లా ఉండదు. ఫస్ట్ వీడియో, శారీ వీడియో కావాలన్నా చేపిచ్చి ఇస్తాం, తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చు చూసుకొని.
మీరు ఓకే.
ఇదిగోండి
భలే ఉందండి, అట్రాక్టివ్ కలర్ ఇది. రామ్యాంగోలోనేనా సార్ ఇది?
రామ్యాంగోలోనే మేడం మొత్తం 14,595, 14,995 అట్లా.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి?
మీకు చెప్పాను కదా ఇందాక బుటాస్ బట్టి మారుతూ ఉంటుందని.
ఓకే, అవును. సో ఎంత బ్రైట్గా ఉందండి, ఎంత అందంగా ఉంది ఈ చీర కూడా. రియల్లీ అవసరం అండి రామ్యాంగో.
బ్రైట్లో కూడా మీకు శోభర్ వస్తుంది, యూనిక్, ఎవరైనా వేర్ చేసుకునేలాగా.
అవును. యా. ఎస్.
దాంట్లో ఇదిగోండి ఇట్లా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఒకటే కాంబినేషను డిజైన్స్ వేరు వేరు ఉంటాయి.
ఓకే అండి. సో ఇలా ఈ బూటీస్ కానీ లైన్స్ కొంచెం కొంచెం మారుతుంది.
ఆ దూపియానాలోనే మీకు స్టార్టింగ్లో డిజైనింగ్ చేంజ్ చూపించలేదు మీకు.
అవును,
బోర్డర్ డిజైన్స్ అంతా కంచి బోర్డరు, స్కాలాప్స్ ఇవే వస్తున్నాయి కదా మేడం.
అవునండి.
ఇప్పుడు thread work chikankari style రావచ్చింది దూపియానా మీద, జెర్రీ వీవింగ్ వచ్చి బోర్డర్ మీద.
ఓకే.
అంటే ఏ థ్రెడ్డింగ్ వస్తే ఆ థ్రెడ్డింగ్ స్టైల్లోనే. చికెన్ కర్రీ అంటే మనకు వైట్ ఒకటే కదా వచ్చేది, దీనికి వచ్చేపాటికి అన్ని థ్రెడ్డింగ్స్ మీద
ఓకే ఓకే. అది కూడా చికెన్ కర్రీ చాలా లైట్గా అండి, పట్టు మీద చికెన్ కర్రీ సూపర్ concept.
లైట్గా, అంటే ఒక ఎంబోజులా కనిపిస్తుంది మేడం అది.
ఓకే.
దాంట్లో మీకు కలర్ చార్ట్స్ ఇవే కాదు, ఇంకా మనకి గూడెంలో నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్స్ ఉన్నాయి మేడం. మనం వీడియో కోసం కొన్ని కలర్సే చూపిస్తున్నాం.
అవునండి.
ఇవి నెక్స్ట్ దాంట్లో దూపియానాలోనే ఇందాక మీరు రామ్యాంగో ఆల్ ఓవర్ కాస్ట్లీ చూసారు కదా, ఇవి దూపియానాలో 8095 నుంచి స్టార్టింగ్లో మోడల్స్ ఇవి.
అవును. ఓకే. ఓకే.
దాంట్లో ఒక 3 క్లిప్స్లో మీకు ఇవ్వండి. దీంట్లో లావెండర్ చూపించాం ఇందాక మనం.
అవును.
కలర్ చాయిస్ లేవనుకుంటారని ఒక 3 పీసెస్ అట్లా తెప్పించాను.
ఓకే.
దీంట్లో కలర్స్ చూపించాం ఆల్రెడీ.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక కలర్, కాంట్రాస్ట్ బ్లూ వచ్చింది కదా మేడం దానికి.
అవును.
దీనికి వచ్చేపాటికి maroon colour combination,
peachish orange కలర్కి మెరూన్.
అంటే లైట్ షేడ్కి డార్క్ షేడ్ ఇట్లా ఆల్ ఓవర్లో.
ఓకే. ఇదేంటండి మెటీరియల్?
ఇది దూపియానా మేడం ఇది.
దుపియాన్లో. ఇవి ఏ రేంజ్లో ఉన్నాయి సార్ ఇప్పుడు ఓపెన్ చేసినవి? ఇది
ఇవన్నీ 8095 నుంచి 10,000 బిలో మేడం,
ఓకే. ఒక్కోటి కొంచెం డిజైన్ బట్టి. ఇదైతే 8,995.
995.
ఓకే అండి.
దాంట్లోనే ఇందాక ఇది 9695 మేడం. మీరు డిజైన్ బార్డర్ డిజైన్ చూసారు కదా, అది తక్కువ వస్తుంది, ఇది ఎక్కువ వస్తుంది.
అవును. ఓకే.
ఇది 9695.
నైస్ అండి. ఇది బాగా ట్రెడిషనల్గా ఉందండి.
ట్రెడిషనల్గా మీకు కంచి చీర కట్టుకున్నట్టు ఉంటుంది.
అవును.
ప్యూర్ రామ్యాంగోలోనే బైలు మిక్స్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది
ఏం మిక్స్ వస్తుందండి?
బైలు sarees ఉన్నాయి కదా మన జూట్ sarees, ప్యూర్ రామ్యాంగోలో ఇప్పుడు కొత్త క్రియేషన్స్లో ఉన్నాయి ఇవి.
ఓకే. ఓకే.
ఒక 3 sarees శాంపిల్ వచ్చినాయి మనకి.
బా చాలా స్పెషల్గా ఉంది కదా చీర.
చీర స్పెషల్, దానికి తోడు మీకు యూనిక్, పాతదనాన్ని బయటికి తీసినట్టు ఉంటుంది జెర్రీ వీవింగ్ కానీ అంతా.
అవునండి. అవును.
ఎందుకంటే రామ్యాంగో అంటే ఒక్క ఫ్యాబ్రిక్కే కాకుండా దాంట్లో ఈ ఫ్యాబ్రిక్స్ కూడా కలుస్తున్నాయి ఇప్పుడు.
అవును.
ఓన్లీ 3 అంటే ఈ 3 కలర్స్ అంటే డార్క్ షేడ్స్ వచ్చినాయి మేడం.
అసలు ఈ గ్రీన్ ఎంత బ్రైట్గా ఉందో తెలుసా అండి, అంటే రియల్లీ ఆసమ్ ఉంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చండి.
మనకి నార్మల్ కలర్స్లో రావాలన్నా ఆ కలర్ రాదు.
రాదు ఇంత మంచి బ్రైట్ గ్రీన్ అండి. పెళ్లి చీర కింద అలా వాడినా బాగుంటుంది. ఎంత ఉంటుంది సార్ ప్రైస్ రేంజ్ ఇది?
ఇది 14-15 చేంజ్ ఉంటుంది madam. 13,195.
13,195. Raw silk, raw mango రెండు మిక్స్డ్ లాగా వచ్చి జరీ బార్డర్స్ తోటి చాలా స్పెషల్గా లేటెస్ట్ ట్రెండీగా ఇంకా మార్కెట్లోకి రాని చీర ఇది. ఓకే.
దాంట్లో ఇంకా 3 కలర్స్ చెప్పాను మేడం. ఇది ఒక కలర్, అంటే మనకి శాంపిల్ వచ్చినవి. వీటిని మనం ఇంకా ఓకే అని దీంట్లో కలర్ చార్ట్స్ అనేది నెక్స్ట్ వచ్చిన వెంటనే మీకు డిస్ట్రిబ్యూషన్లో ఇస్తాం.
ఓకే అండి, డన్.
ఇవన్నీ రామ్యాంగోలో స్టార్టింగ్ ప్రైస్ మేడం 13,995.
ఓకే.
కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఇది దుపియానా పట్టు,
ఓకే.
కాస్ట్లీ ఇది.
<chuckles> ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చాలా చూసాము, ఇవన్నీ దూపియానానే,
ఓకే. వీటి బార్డర్స్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయండి.
డిఫరెంట్గా ఉంది. అక్కడే జనాలు మోసపోతున్నారు దూపియానాది రామ్యాంగో దగ్గర.
ఓకే. ఓకే. దూపియానా పట్టుని బయట రామాంగో అని చెప్పేస్తున్నారు.
ఇవే డిజైన్స్ పర్టికులర్గా, కాకపోతే ఇంకొక 1000 తక్కువ ఉంటుంది. కాకపోతే మన హ్యాండ్ మేడ్ కాబట్టి ఎక్కువ, పవర్ లూమ్లో తక్కువ వస్తుంది.
సూపర్.
మీకు దానికి చాయిస్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
ఇవి 13,995
ఓకే. దూపియానా. నెక్స్ట్ మనం రా మ్యాంగో ఒరిజినల్ చూస్తున్నామా సార్? ఇదే డిజైన్.
ఒరిజినల్ ఇది, ఇదే డిజైన్,
ఓకే. కానీ ఇట్లా చూస్తే చూడండి.
కానీ రామ్యాంగోలోనే తక్కువ ఉంది ప్రైస్. ఇది 11,895.
ఓకే. ఓకే. సూపర్.
ఇంచుమించు మీకు 2000 డిఫరెన్స్ ఉంది మేడం. ఇది ప్యూర్ రామ్యాంగోకి దీనికి, ఇది ప్యూర్ రామ్యాంగో, దీంట్లోనే ఇది దూపియానా.
ఓకే. ఓకే. నైస్ అండి. ఓకే. ఓకే.
చూడండి క్రషింగ్ కానీ ఫినిషింగ్ కానీ మీకు పక్క పక్కనే అర్థమైపోతుంది.
అవును.
అవి ఇవి సేమ్ డిజైన్స్ చూడండి, చేంజెస్ కూడా ఉండదు.
ఓకే.
ఇవి 11,895, అవి వచ్చి 13,995.
ఓకే.
అంటే అది హ్యాండ్ మేడ్ ప్యూర్, ఇది ఏంటంటే రామ్యాంగోలో స్టార్టింగ్ కాబట్టి.
ఓకే.
ఇప్పుడు ఏముంది మేడం, రెండు ఒకటే కదా అని మేమైనా 13,995 వేయచ్చు.
అవును. సాటిన్ బార్డర్తో సింపుల్ బూటీస్తో వచ్చింది.
13,995లోనే ప్యూర్ రామ్యాంగోకి, అంటే ఇంకా వేరేది ఏమీ లేకుండా మొత్తం సాటిన్ జరీ ఉంది.
ఓకే.
ఇంకా ఎంత ప్యూర్ సిల్క్ అయినా కొద్దిగన్నా కలవాల్సినవి ఉంటాయి మేడం, కానీ వీటికైతే అది కూడా లేకుండా ఉన్నాయి ఇవి ప్యూర్ లైట్ వెయిట్ మీద.
ఓకే. అవునండి. ప్యూర్గా.
ఆ వాటిలోని ఇట్లా ఇందాక మీకు ఈ డిజైన్స్ చూపించాను కదా
ఇందులో ఇంకొక కలర్ చిన్న బార్డర్కి వచ్చి ఈ విధంగా మనకి మొత్తం జరీతో వచ్చిందండి
కలరు, ఇవి ఎంబోజ్డ్ స్టైల్ ఇంకా రామ్యాంగోలో బోర్డర్ మీద
పైన. ఓకే. బార్డర్ మీద. Okay. Self colour embossing.
self colour embosseds 3 shades ఇవి. ఇవన్నీ ఏంటంటే మేడం ఫస్ట్ మనం ఓపెనింగ్ కాబట్టి శాంపిల్స్ తెచ్చుకున్నవి, ప్రొడక్షన్ స్టార్ట్ అయింది ఒక 7 or 8 డేస్లో మనకు వచ్చేస్తుంది ఇవన్నీ.
Okay. ఓకే.
అంటే ఇప్పుడు దాకా డార్కే తెచ్చాం, అంటే ఫస్ట్ శాంపిల్స్ కాబట్టి. తర్వాత లైట్ షేడ్స్ కూడా వస్తాయి దాంట్లో, కలర్ చార్ట్స్ మొత్తం.
ఓకే. ఓకే అండి. సో వీటిలో ఇంకా బోల్డ్ కలర్స్ ఉన్నాయి. ట్రెండీగా మీకు ఫాస్ట్ పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి, థిక్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓన్లీ ఓపెన్ సాటిన్ బోర్డర్స్ కూడా ఉన్నాయి దీంట్లో, వితౌట్ ఎనీ బూటీస్
అంటే వితౌట్ ఎనీ బూటీస్ అండి. చీర మీద హైలైట్ అయ్యి సాటిన్ బార్డర్ ప్లెయిన్గా వచ్చేస్తుంది.
ప్లెయిన్గా వచ్చేస్తుంది.
ఓకే. చాలా మంచి బ్రైట్ కలర్స్ అండి.
అంటే వీటిలో డార్క్ తీసుకోవచ్చు మేడం, కాకపోతే జెర్రీ ఎలివేట్ అవ్వట్లేదు.
ఆహా,
మనకు మెయిన్ ఏంటంటే జెర్రీ ఉంటే ఎలివేట్ అయితేనే శారీ అందంగా కనిపించిద్ది, లేదు అంటే రావు.
అందంగా అనిపించిద్ది. ఓకే.
దాంట్లోనే ఓన్లీ రామ్యాంగోలో సాటిన్ బోర్డర్ లేకుండా, ఫుల్ బోర్డర్స్ లేకుండా,
ఓకే. బోర్డర్స్ ఉండదు. ఈ విధంగా రుద్రాక్ష బూటీస్ మీకు అక్కడక్కడ.
ఓపెన్ బోర్డర్స్లో మొత్తం ఇవన్నీ.
ఇవైతే ఎంత రేంజ్లో ఉన్నాయండి?
ఇవి 13,195 మేడం.
ఓకే.
మీకు శాంపిల్ ఈ శారీ ఓపెన్ చేస్తాను.
ఓకే. బాగా ట్రెండింగ్ కలర్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో.
చాలా ఉన్నాయి మేడం కలర్స్.
వావ్ అండి, సూపర్ ఉంది కదా అసలు, చాలా అందంగా ఉందండి. దీంట్లో ఈ కలర్స్ అన్నీ కూడా చూశారు. ఇంకొక ప్యాటర్న్ ఉంది, అది కూడా చూద్దాం సార్.
ఇంకా 2 ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం, ఒక ప్యాటర్న్ కాదు.
ఇది okay, celebrity style pattern, reverse scalloping weaving వస్తుంది.
స్కాలప్ వీవింగ్ వస్తుంది, కాకపోతే సాటిన్ బోర్డర్ మీద స్కాలప్ వీవింగ్ ఎక్కువ అందరికీ.
ఓకే.
దీనికి సాటిన్ బోర్డర్ ఉండదు.
ఓకే.
ఇందాక మనం వితౌట్ బార్డర్ చూసాం కదా, అదే స్టైల్లో స్కాలప్ బార్డర్ మీదే సాటిన్ రాకుండా.
ఓకే అండి.
స్కాలప్ అంటే ఎక్కువ ఏంటంటే సాటిన్ ఉంటేనే నిలబడేది. ఇప్పుడు మనం ఇచ్చిన థిక్నెస్ క్లాత్కి అంటే క్లాత్ థిక్ పెరిగింది గ్రామ్స్, నార్మల్ మీద 25 గ్రామ్స్ ఎక్స్ట్రా వస్తుంది శారీ.
ఓకే అండి.
మరి దాంట్లో 3 కలర్స్ ఇవి.
ఇంకా కలర్ చార్ట్ ఉంది, లేదని కాదు, మనం వీడియోలో
ఓకే. ఒకేసారి ఎక్కువ చూపించినా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది సార్.
అంటే డిజైన్స్ వరకే చూపించగలుగుతున్నాం.
Okay.
One more design madam, ఇది ఎవర్ గ్రీన్, ఎవరికైనా సూటబుల్ అయ్యేది.
ఓకే.
పళ్ళు రిచ్ బుట్ట, small border, Pure Kanchi కాన్సెప్ట్లోనే.
Okay. So market కంటే తక్కువ ప్రైజెస్ పెట్టి దాని మీద కూడా మీకు మళ్ళీ 10% డిస్కౌంట్ ఇప్పుడు ఇనాగ్రేషన్ ఆఫర్ కింద ఇస్తానంటున్నారండి. విజిట్ చేయండి. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఇది
12,995 మేడం ప్రైస్ ఇది. ఇవి నేను ఆల్రెడీ 2 వీడియోస్లో 3 వీడియోస్లో చూశాను.
ఓకే బయట.
14,995 ఉన్నాయి,
సో తక్కువలో తక్కువ ఒక 2,500 మన దగ్గర ఆల్మోస్ట్ 3000 దాకా డిస్కౌంట్లో.
3,000
అంటే ఈ ప్రైస్ మీద మళ్ళీ మాకు 10% ఇస్తారు కదా.
అంతే మేడం. అందుకే మీకు 3000 దాకా కలిసి వస్తుందని చెప్పాను.
సూపర్ అండి. అసలు ఇవే కాదు, ఇంకా ప్యూర్ కంచీస్ ఉన్నాయి. అండ్ కుప్పడంలో బోల్డ్ వెరైటీస్ అండి. లైట్ వెయిట్లో చాలా కొత్త కలెక్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా చూపిస్తానండి. Chennapatnam, సో ప్రగతి నగర్ డెఫినెట్గా విజిట్ చేయండి. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you for watching friends.